యూత్ యూత్ ఈ గణేష్ నిమజ్జనం మంచిగా జరుపుకోవాలా. ఒక్క కేసులో బుక్ అయిన అనుకో నీ లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టు తెలుస్తుంది. ఇక పోలీసు శాఖ తరఫున చెప్పాలంటే ఒక రెండు మూడు తప్పులు జరిగితే నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఆ రౌడీ షీట్ అంటే ఏంటంటే ఎలక్షన్ సార్, ఎంపీటీసీ ఎలక్షన్ జరిగింది, సర్పంచ్ ఎలక్షన్ జరిగింది, ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మంత్రి గారు వస్తున్నారు, లేకపోతే ఏదైనా కార్యక్రమం జరుగుతుంది, ఫస్ట్ రౌడీ షీట్లను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ కూర్చుంటారు. అంతేనా సార్? నాకు ప్రి ప్రివెన్షన్ మెజర్స్ అంటారు. ఒక తప్పు, రెండు తప్పులు, మూడు తప్పులు, ఈ రకంగా యూత్ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ యూత్ని ప్రోత్సహించే రవి లాంటి వాళ్ళు, ఈ సర్వ సమాజ అధ్యక్షులు కానీ వాళ్ళు కానీ ఏమైనా తప్పుదారి పట్టినా కూడా మనం పెద్దరికంగా, నేను చెప్పేది అందరికీ చెప్తున్నా, ఇక్కడ కూర్చున్న సభలో ఉన్న అన్ని మతాల వాళ్ళకి చెప్తున్నా, మీ మతాలకు సంబంధించిన పెద్దలు, మీకు సంబంధించిన పెద్ద మనుషులందరూ కూడా సలహా ఇవ్వాలి, బాబు నీ బంగారు భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, మీ అమ్మా నాన్నలు ఎంతో హోప్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే ఈ చదువు చక్కగా అవుతలేము, మన వ్యవసాయం చక్కగా రాదు, మన పని మనకు రాదు. మన నాన్న కిరాణం ఉంటే మనం హైదరాబాద్ పోయి ఇంజనీరింగ్ చేస్తుంది, ఆ ఇంజనీరింగ్ చేసి మళ్ళీ పని చేయకుండా రోడ్డు మీద ఫోన్ వచ్చుకుంటే కూర్చుంటున్నాం. ఊర్లో కూర్చుంటే అప్పుడు ఏం చేస్తాం, నాన్ననేమో అమ్మా నాన్న వ్యవసాయం పోతారు, ట్రాక్టర్ నడుపుతారు, దుప్పి దున్నుతారు. మనకేమో వ్యవసాయం రాదు, ఎందుకంటే డిగ్రీ చేస్తున్నాము, పీజీ చేస్తున్నాము అని చెప్పి టైం అంతా వేస్ట్ అవుతుంది. అటు ఉద్యోగం రాకపోయా, ఇటు చదువు రాకపోయా, లాస్ట్కు అది వ్యవసాయం రాదు, ఇది రాదు, రెండింటికి చెడ్డ రేవడైపోతున్నారు. నేను అందుకోసం మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ తొమ్మిది రోజులలో మనం ఎంత ఎగిరినా కూడా ఒకసారి ఏదైనా తప్పు చేసి కేసులో ఇస్తే మాత్రము దాన్ని జీవితాంతం కూడా నిజంగా కూడా వచ్చి వినాయకుడు కూడా రక్షించడు. కాబట్టి ఒక సత్యం ఎవరు మీరు. కాబట్టి నేను ఏం చెప్తున్నా యూత్ ముఖ్యంగా చెప్తున్నా, అత్యంత జాగ్రత్తగా ఉండాలా, అన్ని అన్ని వర్గాలను కూడా కలుపుకొని పోయి మనం విజయవంతం చేయాలా. నేను చూస్తా రోజు కొన్ని ఈ రెండు సంఘాలు కొట్లాడతాయి, ఒక యూత్కు ఇంకో యూత్కు. అదేం పర పగలు నాకు అర్థం కాలే. వాడు పెద్దది తీసుకొచ్చిందంటే ఇంతకన్నా పెద్దది తీసుకొస్తారు. ఆ నిమజ్జనం చేసే రోజు చిన్న కష్టం కాదు, వైర్లు పోతాయి, అది పోతాయి, పైకి లేవటాలా కిందికి లేవటాలా, క్రేన్ ఉండదు, దీన్ని సపరేట్ తీసుకురావాలా. ఇక నేను డబ్బులు ఇడికే తీసుకొచ్చినంటే నేను హైదరాబాద్కి వెళ్ళి తీసుకొచ్చినట్టు, ఇంకోటేమో ఏ మహారాష్ట్రకి వెళ్ళి పూణేకి వెళ్ళి తీసుకొచ్చినట్టు. ఈ డబ్బులేంది, ఈ కథ ఏంది? వినాయకుడు చెప్పిండు ఆ పుస్తకంలో ఎక్కడన్నా నన్ను డబ్బులు బాగా కొట్టమని చెప్పి ఇవ్వటమని చెప్పి. భక్తితోని మంచిగా మనము నిమజ్జనం అత్యంత వైభవపేతంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటాను. ఇది ఒక ఐక్యతకి చిహ్నం చిహ్నం వినాయక నిమజ్జనం అనేది హిందూ సోదరులకు ఐక్యంగా రావడానికి.
ప్రవేశపెట్టిన వినాయక చ- చవితి సంబంధించిన వేడుకలు. కాబట్టి దీన్ని మనము అత్యంత వైభవంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఎవరైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో మన భీమ్గల్ పట్టణంలో మన భీమ్గల్ పట్టణంలో గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ ఉంది. దాంట్లో అడ్వాన్స్ టెక్నాలజీ సంబంధించిన ఈ ఆ, వచ్చింది ఇప్పుడు కొత్తగా A T A T C centre, advance technology centre అని చెప్పి. దానిలో నూట డెబ్బై ఐదు
కోర్స్.
కోర్సులు ఉన్నాయి. ఆ నూట డెబ్బై ఐదు మంది విద్య నిరుద్యోగ యువతి యువకులకు అవకాశం ఉంది. టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఏ చదువుకున్నా కూడా one year, two years course చేస్తే నలభై కోట్లతో బిల్డింగ్ తయారవుతుంది. నలభై కోట్లతో ఇక్కడ మన భీమ్గల్ పట్టణంలో. దానిలో one year, two years course చేస్తే నీకు జాబ్ పక్కా. ఇది నేను రాసిస్తాను. మీరు ఎవరైనా మండల ఆఫీస్కి వస్తే మీకు సంతకం పెట్టిస్తాను నేను. ఆ ఫోన్ ఒత్తుకొని ఊకే కూసుండి ఎవడో షేర్ చేసింది ఇన్స్టాగ్రామ్లో చూసి, ఫేస్బుక్లో చూసి నవ్వుకొని వాని లెక్క నేను కూడా ఇన్స్టాగ్రామ్ ఒక పేజ్ క్రియేట్ చేయాలా, ఇదంతా చెత్త సబ్జెక్ట్. నీ కోసం నువ్వేం చేస్తున్నావు, నీ కుటుంబం కోసం నువ్వేం చేస్తున్నావు, నీ నువ్వు బాగుపడడానికి నువ్వేం చేస్తున్నావు? నువ్వు పని చేయమని చెప్పి వినాయకుడు చెప్పింది తప్ప కూర్చుని ఫోన్ వత్తమని వినాయకుడు చెప్పలే. ఏ పుస్తకంలో కూడా లేదు, రామాయణం లేదు, మహాభారతం లేదు, తర్వాత వినాయకుడు లేదు, ఏమీ లేదు. ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు కూడా చెప్తున్నా, ఎక్కడ కూడా మీ ఖురాన్లో కూడా లేదు. పని చేయాలని చెప్తున్నారు. మన దగ్గర ఇప్పుడు లేబర్ అంతా నార్త్ ఈస్ట్ వాళ్ళంతా బీహార్ వాళ్ళు, మేస్త్రీలంతా వేరే రాష్ట్రం వాళ్ళు, తర్వాత రాజస్థాన్ నుంచి టైల్స్ వాడు వస్తున్నాడు, గుజరాత్ నుంచి పీఓ కూడా వస్తున్నాడు.
ఆంధ్ర.
మనోళ్ళు మాత్రం ఖాళీగా ఫోన్ ఒత్తుకొని పొద్దున్న దాకా టైం పాస్ అవుతారు. సాయంత్రం కాగానే బీరకాయలు, దోసకాయలు, ఏ వైన్ షాప్ ముందు కూడా అవే. ఇంకా కొత్తగా వచ్చింది నిన్న ఎస్ఐ గారు, సిఐ గారు గంజాయి బ్యాచ్ ఇద్దరు దొరకబట్టారు. ఇది ఒకటి కొత్తగా అలవాటు అయిపోయింది. ఇలా తెలుసు ఎక్కడ అమ్ముతారు, ఏం చేస్తారు, ఎవడు సప్లై చేస్తాడు. అది ఇంకా దరిద్రం. ఈ మందాడు బీర్లు విస్కీలే దాని దరిద్రం అంటే అది ఇంకా దరిద్రం. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఈ ఏటీసీ సెంటర్లో వన్ ఇయర్, టూ ఇయర్స్ కోర్సులు ఉన్నాయి. ఇది పెట్టింది ఎవరంటే టాటా కన్సల్టెంట్, టాటా కంపెనీ వాళ్ళు పెట్టింది. ఇది గవర్నమెంట్తో ఒప్పందమై టాటా కంపెనీ వాళ్ళు పెట్టింది. తెలంగాణ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తర్వాత టాటా కంపెనీ వీళ్ళందరూ కలిసి గవర్నమెంట్ కలిసి పెట్టింది. జాబ్ గ్యారంటీ. ఎవరికైనా కావాలంటే నా ఆఫీస్కి వచ్చి సంతకం తీసుకొని పోండి. వన్ ఇయర్, టూ ఇయర్స్ కోర్సులు దయచేసి దీన్ని ఉపయోగించుకొని నూట డెబ్బై ఐదు మందికి మన దగ్గర ఇప్పటికి పది మంది కూడా ఎన్రోల్మెంట్ కాలేదు. మీరు ఉపయోగించుకోకపోతే పక్క మండలంలో వస్తారు, పక్క జిల్లాలో వస్తారు. ఇప్పుడు మన ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో నేను పోయి అడిగితే అక్కడ ఏది సిరిసిల్ల జిల్లా వాళ్ళు, నిజామాబాద్ బోధనోళ్ళు వాళ్ళందరూ వేస్తారు. మన వాళ్ళు ఎవరు ఉపయోగించుకుంటే. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే తప్పకుండా ఇటువంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మీరు కోరుకుంటూ ఈ వినాయక ఏవైతే నవరాత్రులు అత్యంత వైభవోపేతంగా చేస్తూ శాంతియుతంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నన్ను ఇన్వైట్ చేసినందుకు సిఐ గారికి, ఎస్ఐ గారికి, పత్రికా సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.